హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. ఈరోజు నేను కుక్ చేసిన కర్రీ అయితే ఇక్కడ తోటకూర ఫ్రై చేశాను. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే తోటకూరని తీసుకొని వీటిని కాడలు కట్ చేయకుండా ఒక్కొక్క ఆకు అయితే తీసి నీట్గా పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఆకులన్నీ తీసి కాడలన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడైతే ఈ ఆకు తోటకూర కర్రీని అయితే మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత దీంట్లోకి తగినంత కల్లుప్పు వేసి వాటర్ పోసుకోవాలి. ఇలా ఉప్పు వేస్తే చాలా మంచిది. ఆకుకూరలకి కొంచెం మందు కొడుతుంటారు కదా పొలాల్లో, సో ఇలా కల్లుప్పు వేసి వాటర్లో డిప్ చేసేసి ఒక టెన్ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్ అంతే ఉంచేసి మనమైతే ఇప్పుడు ఆకుకూరలోకి ఎక్కువ ఆనియన్స్ ఉంటేనే కర్రీ టేస్ట్గా బాగుంటుంది. ఈ విధంగా అయితే చిన్నగా ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఫ్రైకి త్రీ ఆనియన్స్ అయితే ఇలా తీసుకున్నాను. తోటకూర ఫ్రైకి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక టమాటా కూడా కట్ చేసుకున్నాను. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే ఈ ఆయిల్లో వేసుకొని ఇప్పుడైతే తగినంత కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి తగినంత పసుపు, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా నీట్గా కలుపుకొని టమాటోస్ కూడా దాంట్లో వేసుకోవాలి. టమాటో వేసుకున్న తర్వాత ఆకుకూర కూడా వాష్ చేసుకొని ఇప్పుడు నీట్గా తోటకూర దాంట్లో వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా అయితే మనము అది ఉడికే వరకు ఇక్కడైతే కొంచెం చిన్నులపాయలు, కొద్దిగా కారం, జీలకర్ర వేసుకొని ఇందాక కొద్దిగా కల్లుప్పు వేసాం కదా ఆనియన్స్లో, సో అందుకే ఉప్పు వేయలేదు. ఈ విధంగా ఆ కారం అయితే దీంట్లో వేసుకోవాలి. వెల్లుల్లి కారం చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. లాస్ట్లో తగినంత కొత్తిమీర వేసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో తోటకూర ఫ్రైని అయితే వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.